హాయ్ ఫ్రెండ్స్, రండి రండి. మీరు అందరూ అడిగిన వీడియో ఇది. మీరు అడిగారు కదా ఈ కలవ పువ్వులు పూసినప్పుడు మాకు వీడియో చూపించండి అని. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇదిగోనండి, మొన్న నేను వీడియో చేశాను కదా, కలవ పువ్వులు పూసినప్పుడు వీడియో పెట్టమని అడిగారు. వారికి చెప్తే నేను పెళ్ళికి వెళ్ళి వచ్చానండి. ఇప్పుడే నాకు కబురు పంపారు పువ్వులు పూసాయి అని. అనుకోకుండా నేను ఇంటికి వెళ్ళి కాళ్ళు కూడా కడుక్కోకుండా నేనైతే వచ్చేసానండి. చూస్తుంటే ఈ పువ్వులను చూస్తే చాలా బాగున్నాయి. వీరు మా ఇంటికి అవతల వీధిలో ఉన్నారండి. చక్కగా వీరికి మొక్కలంటే చాలా ఇష్టం. చాలా బాగా మొక్కలను అయితే పెంచుతూ ఉంటారు. మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి వారికి. ఇద్దరు కూడా మొక్కలంటే చాలా ఇష్టం. ఇవి ఎర్రకల పువ్వులటండి. ఇవి మన చెరువుల్లో ఉండే మొక్క. అయితే రాత్రి విచ్చుకుంటుంది, ఉదయం ముడుసుకుపోతుందండి. మన చెరువుల్లో కూడా అంతే. మనం కుండీల్లో వేసేవి మాత్రం హైబ్రిడ్ కాబట్టి ఉదయాన్నే ఇడుస్తాయి, రాత్రి అయ్యేసప్పటికి ముడుచుకుపోతుంది. కానీ ఇది అలా కాదండి, ఏ చెరువుల్లో అన్నా సరేనండి, తామర పువ్వులు కూడా అంతే. అయితే మన దేశవాళీ అయితేనే ఇలా ఇలా అవుతుందండి. చూసారా, వీటికి పువ్వులే కాదండి, మొగ్గలు కూడా చూసారా ఎలా ఉన్నాయో. ఇది 3 రోజులు విడుస్తుందటండి. 3 రోజులు ఉదయం సూర్యుడు వచ్చేటప్పటికి ముడుచుకుపోయి సాయంకాలం అయ్యేసరికి విచ్చుకుంటుందంట. చూడటానికి ఎంత బాగుంది కదండి. ఇది నేల మీద ఉందండి కుండీ. నేల మీద ఉండటం వలన చాలా ఏపుగా బలంగా ఆకులు చూసారా ఎంత బాగున్నాయో. భోజనం చేయొచ్చండి. ఇదిగోనండి, ఇది నేల నుంచి కట్టించారండి. అందుకే ఇలా మనకి చక్కగా ఏపుగా బలంగా. ఇందులో ఇంకా రకాలు ఉన్నాయటండి, చాలా రకాలు ఉన్నాయట. 7 రంగులు ఉన్నాయని అంటున్నారు. మేడం గారు రమ్మంటే వీడియోలోకి అయితే రావడానికి ఇబ్బంది పడుతున్నారు, అందుకే నేనే తీస్తున్నాను. ఈ పువ్వు చూస్తుంటే అండి నాకైతే కోసుకుని తలలో పెట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కదా. చూడండి, మన ఇంట్లో ఇలాంటి పువ్వులు ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా చూడటానికి. ఈ సైన్యాన్న ఇలా కట్టించారండి, ఎంత బాగుందో కదండి. ఇది మీకు మొన్న వీడియోలో చూపించానండి. మీరు అన్నారు పువ్వులు పూసేటప్పుడు మాకు వీడియో చూపించండి అన్నారని నాకు కవర్ అయితే పంపారండి. మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూశారు కదా ఎంత చక్కటి ఈ పువ్వులు ఎప్పటికప్పుడు పూస్తూనే ఉంటాయటండి. అయితే ఇవాళ ఈ రంగే పూసింది. మనకి చూడటానికి ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా. ఇక్కడ 4 అండి.
ఇటు చూస్తే 3, ఇంకా విచ్చుకోవటానికి చాలా మొగ్గలు ఉన్నాయి. అసలు వీటిని చూస్తే నాకు ఈ ఆనందం అయితే ఎంత బాగుందో కదా. ఇందులో నత్తలు ఉన్నాయండి. మనం కుండీలో అనుకోండి నత్తలు తినేస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ ఎంత ఎక్కువ ఉండటం వలన ఈ నత్తలు కూడా ఏమీ చెయ్యట్లేదు. వీటిని ఉండనివ్వండి, అవి కూడా బతకాలి కదా అంటున్నారు. అంటే ఇంత బలంగా ఉంటే మనకి ఇవేమీ కూడా మొక్కల్ని ఇబ్బంది అయితే పెట్టవండి. మనం పెంచేది కుండీల్లో కాబట్టి ఇలాంటి 2 ఆకులు తినేస్తే మనకి చాలా ఇబ్బంది కదా, మనం వేరుతూ ఉంటాం. అయితే ఎప్పటికప్పుడు ఈ పండాకుల్ని తీస్తారటండి, అంతే, వీటికంటూ ఏమీ వెయ్యరట. ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. అబ్బా, ఇలాంటి పువ్వులు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నడుచుకుంటూ కాదండి పరిగెట్టుకుంటూ వస్తుంది కదా. చాలా బాగున్నాయండి. ఇలాంటి ఒక సరస్సు చెరువో లేదంటే దాన్ని కొలువో అంటారో నాకు తెలియదు కానండి, నాకైతే ఇది బాగా నచ్చిందండి. చిన్న చోట్లో కూడా మనం ఇలా మట్టి నుంచి కట్టుకుంటే అండి కుండి, మనకి వేసిన మొక్క చాలా ఏపుగా పెరిగి పువ్వులైతే పూయటానికి అవకాశం ఉంటుంది. గోళంలో అయితేనండి పాత పాలు పిల్లల్లాగా ఎప్పుడూ నీరసంగానే ఉంటాయండి. ఇవి మాత్రం ఎప్పుడు హెల్తీగా ఉంటాయి. ఒక్కొక్క ఆకు ఎంత ఉందో చూసారా. భోజనం అయితే చేయొచ్చండి. 2 చేతులకి సరిపడగా ఉంది కదా. ఇక్కడ ఇంకా ఉన్నాయండి, మీకు మొక్కలు చూపిస్తాను. మన గాలిని శుద్ధి చేసే పేరు రావట్లేదండి నాకు. ఒకే చెట్టుకి ఎన్ని, ఒక 9-10 పువ్వులు పూసాయండి. ఇది కూడా నేల మీంచే కట్టించుకున్నారు. తులసి చూసారా, ఎక్కడ పడితే అక్కడ తులసి అయితే ఉంటుందండి వీరింట్లో. గాలిని శుద్ధి చేయటమే కాదండి, ఈ గాలి తగిలితే మనకి పునీతులు అయిపోతాం అంతే. ఇవన్నీ కూడా డెకరేషన్ మొక్కలు. ఇది బ్రహ్మకమలం అండి, పువ్వు పూసిందండి. ఇంకా లేదండి, ఇంకా లేదటండి. మనం ఒక ఆకు వేస్తే వస్తుంది. ఇది ఇంకా పూస్తుందండి, దగ్గరికి వచ్చింది, ఇక వస్తాయి. ఇదో రకం మందారం, ఇది జామ. ఈ కుండీలు ఎలా పోయించారండి, కొన్నారా? కొన్నాయానండి. ఇదిగోనండి కొబ్బరి చెట్టు. అబ్బా, కొబ్బరి చెట్టులో వేప చెట్టు బాగుందండి.
ఈ డెకరేషన్ అడుగుతారండి మా వాళ్ళు, ఎంత బాగుందో అంటున్నారు. ఇది అలా అలా తీసేస్తే ఎలా, గబగబా తీసేశారు, నెమ్మదిగా చూపించాలి కదా మాకు, చాలా బాగుంది అన్నారు. ఇలా వచ్చేయమ్మా ఇదిగని. ఇది చూసారా, 4 బకెట్లు అండి. 4 బకెట్లుంటే 4 కర్రలుంటే ఈ డెకరేషన్ అయితే అయిపోతుంది మనకే మనీ ప్లాంట్తో. చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది. ఇక్కడ సెట్టింగ్కి చక్కగా సరిపోయింది. మన దగ్గర కొన్ని విత్తనాలు ఉన్నాయండి, ఇస్తాను, పువ్వులు పోస్తాయి. అవి ఎట్టండి, ఈ ఆకుల్లో పువ్వులు పోస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ దానిమ్మ ఉందండి, ఇటు మారేడు, తర్వాత ఇది పెద్ద ఉసిరి. సరే, ఎంతో చోట్లేదు, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూశారు కదా. ప్లాంట్ చూసారా ఎంత బాగుందో. ఇలా కూడా మనీ ప్లాంట్ పెంచుకోవచ్చు. ఇదేమో అండి మనకి, ఇదిగోనండి రణపాల ఇలా కూడా పెంచవచ్చు. చూసారా, మనం ఏవేవో కుండీలు కావాలి అంటుంటాం. ఇదిగోనండి ఇది నల్ల చెరుకు, ఇదేనండి బెల్లం వాడే చెరుకు. ఇదైతేనే తినటానికి కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, కర్ర లావు అవుతుంది, తినటానికి చాలా బాగుంటుంది. అదే చక్కెర తయారయ్యే చెరుకు అయితే గట్టిగా ఉంటుంది, తీపి తక్కువ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇంట్లో పిల్లలకి పెట్టాలి అంటే ఈ నల్ల చెరుకునే పెంచండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగోనండి ఇంత చోట్లో కదంబం చెట్టు వేశారండి. చాలా సాహసమే కదండి. కదంబం చెట్టు చాలా మంచిదండి, కాకపోతే ఇంట్లో ఉండే అంత చోటు అయితే ఉండాలి. బాగుంది కదా. ఇదిగోనండి తులసి. వీరి తోటలో తులసి చాలా ఉంటుందండి. ఇది పూజ చేసుకునే తులసి. ఇది రామ తులసి అండి, లక్ష్మీ తులసి పక్కనుంది చిన్న మొక్క. నాకు చోటుంటే ఇవన్నీ అట్టుకెళ్ళిపోయి మా తోటలో వేసుకుందినండి. కుండీల్లో మొక్కలు ఎంత కష్టంగా వీటిని పెంచుతున్నాం, కానీ నాకు పువ్వులైతే పూయట్లేదండి. సీక్రెట్ ఏంటి అని అడిగితే మేడం గారు ఏమన్నారంటే, మేమేమి వెయ్యమండి, మేము వేసేది ఆ నేల నుంచి వచ్చే సారం అంతే, అంతకు మించి ఏమీ వెయ్యము, వాటికి అవే పూస్తున్నాయి అంటున్నారండి. చాలా ఫుడ్ ఏమిస్తారండి స్వామి గారు అని అడిగానండి. వీటికి నేను వారానికి 2 రోజులు నేను వాటర్ అయితే పడతానమ్మా, అంతకంటే ఏమీ ఇవ్వము అన్నారు. ఈ రేకు వెనక్కండి నీటితో కూడిన ఒక కొలువు ఉందండి. ఆ కొలువు నీరు ఎప్పుడు తన్ని ఉంటుంది కాబట్టి ఈ కుండీలో వేసిన నీళ్లు బయటికి పోకుండా అలానే ఉంటుంది. అందుకే ఈ మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. తర్వాత మేడం గారు కూడా నాకు ఒక సీక్రెట్ చెప్పారు, అదేంటో కూడా మీకు చెప్తాను. అది స్వామి గారికి కూడా తెలియదట. మనం ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకుందామా?
వీటికి ఏమేస్తున్నారు అంటే స్వామి గారు అయితే ఏమీ వేయట్లేదమ్మా అన్నారు. మేడం గారు మాత్రం నాకు ఒక చిన్న రహస్యం చెప్పారండి. మనం వినాయకుడిని ఏ పూజ చేసుకున్నా వినాయకుడిని చెయ్యాలి పసుపుతోటి. ఆ వినాయకుడిని నేను ఎక్కడికే పట్టుకెళ్ళమండి, నేను మాత్రం ఇందులోనే నిమజ్జనం చేస్తాను అన్నారు. తర్వాత దేవుడికి వరిపిండితో బెల్లంతో సలివిడి చేస్తాం. ఆ సలివిడి కూడా నేను ఈ నీటిలో కలిపేస్తానండి, పిల్లలు ఎవరో తినరు కదా అన్నారు. ఈ రెండేనట్టండి వీటికి ఇచ్చే ఫుడ్. అయితే ఇంత చక్కగా పుయ్యటానికి కారణం ఏంటో తెలుసండి, వరిపిండి బెల్లం. ఈ రెండు మొక్కలకే చాలా అవసరం. వారికి తెలియకుండానే ఈ మొక్కలకే మంచి ఫుడ్ ఇస్తున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలో చెప్పండి. వారు రోజు పూజలు చేస్తూనే ఉంటారండి. నేను చూశాను చాలాసార్లు. మొన్న పేరంటానికి వచ్చాను కదండి, పిలవకుండా వచ్చానని వీడియో చేశాను కదా. అలా వారానికో 10 రోజులకో దీనికి ఫుడ్ ఇలా అందుతుంది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. చాలా హ్యాపీ కదండి, ఏమీ ఇవ్వకుండా కూడా ఇంత బాగా పూస్తున్నాయి అంటే వీటి ఆ ఆకులు బలమేమో అని నేను అనుకుంటున్నానండి. చాలా మొగ్గలు ఉన్నాయి, చాలా బాగుంది కదా. మీరు అందరూ అడిగారని నాకు పని కట్టుకుని కవరంపించి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇవాళ నేను చిన్న ప్రయాణం అయ్యింది, వీడియో నేను మిస్ అయ్యింది. ఇవాళ ఆలస్యంగా వస్తుంది వీడియో, చూసి మీ అభిప్రాయం చెప్పండి. వారు వీడియోలో రావటానికి పనిలోనే ఉన్నారు, అనుకోకుండా వచ్చాను. తర్వాత మాట్లాడటానికి కూడా నేను మాట్లాడలేను అన్నారు మేడం గారు, అందుకే నేనే మాట్లాడేస్తున్నాను అన్నీని. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.